నమస్తే అండి. ఇవాళ మనం వినబోయే కథ అసలైన అందం ఎక్కడ ఉంది. రచించిన వారు యశోద పులగుర్త గారు. ఆ అమ్మాయి ఎంత అందంగా ఉంది, బాపు బొమ్మల అని అనుకోకుండా ఉండలేకపోయాడు మనోహర్. పిరుదులు దాటిన ఒత్తైన జుట్టు, మీనల్లాంటి అందమైన కళ్ళు, ఎప్పుడూ చిరునవ్వులను ఒలికించే ఆ అందమైన పెదవులు, ఎవరు పిలిచినా కెరటంలా దుమికే ఆ చలాకితనం అందరినీ సమ్మోహనపరుస్తోంది. ఈలోగా హాసిని అంటూ ఎవరో పిలవగా పరుగుల్లాంటి నడకతో లోపలికి వెళ్లి మరలా వచ్చి ఆ పెళ్లి పందిరిలో అంతా తానే ఎవరికేమి కావాల్సి వచ్చినా త్రుటిలో అందిస్తూ పొడవైన జడ అటూ ఇటూ ఊగుతుంటే వయ్యారంగా నడుస్తూ అందరినీ ఆకర్షిస్తుంది. హాసిని ఎంత అందమైన పేరు అని అనుకోకుండా ఉండలేకపోయాడు. తన పక్కనే కూర్చున్న ఒక పెద్ద మనిషి ఆడపిల్ల వైపు వారై ఉంటారు. ముందు వరుస కుర్చీలో కూర్చున్న వ్యక్తి భుజం తడుతూ వంగుని అతనితో, ఏది హాసిని భర్త ఎక్కడా కనబడటం లేదు, అతనికి ఒంట్లో బాగాలేదన్నారు, వచ్చాడా పెళ్లికంటూ అడుగుతున్నారు. ఆ నీకు కనబడలేదా ఏమిటంటూ ఒక పక్కన అందరికీ కాస్త దూరంలో కూర్చుని ఉన్న వ్యక్తి వైపు చూపిస్తూ, అదిగో అతనే హాసిని భర్త అని చెబుతుంటే కుతూహలంగా తను ఆ వైపు చూశాడు. అతను ఆమె భర్త నమ్మశక్యం అనిపించక ఆశ్చర్యంగా చూస్తున్నాడు మనోహర్. పీక్కుపోయిన ముఖంతో దగ్గుతూ రొబ్బుతూ ఒక మూల ఒరిగిపోయి కూర్చున్నాడు. మనిషి పీలగా నల్లగా అందవిహీనంగా ఉన్నాడు. అంత అందమైన అమ్మాయి ఇటువంటి వ్యక్తిని పెళ్లాడటంలో ఏదో బలీయమైన కారణం ఉండొచ్చుననుకుంటూ ఎవరిని అడిగితే తన అనుమానం నివృత్తి అవుతుందని, అయినా అడిగితే బావుండదు కదా అని ఆలోచిస్తున్నాడు మనోహర్. తను వచ్చింది పిన్ని కొడుకు నరేష్ వివాహానికి. నరేష్ తను చిన్నప్పటి నుండి మంచి స్నేహితులు. బంధుత్వం కంటే ఇరువురి మధ్య స్నేహబంధం ఎక్కువ. పెళ్లికూతురు కంటే హాసినియే బావుంటుంది కదూ, తన పక్కన కూర్చున్న వ్యక్తి తన ముందు వరుసలో కూర్చున్న వ్యక్తితో అంటున్నాడు. అవును, సొంత అక్కా చెల్లెళ్ళైనా హాసిని చెల్లెలు రాగినిది కాస్త ఛాయ తక్కువ అయినా హాసిని కంటే బాగా చదువుకుని ఉద్యోగం కూడా చేస్తుంది. పెళ్లికొడుకు ఉద్యోగం చేసే అమ్మాయే కావాలని అందానికి ప్రాముఖ్యత ఇవ్వలేదని తెలిసింది. హాసిని తెలివైంది, కానీ రాగిని అమాయకురాలు. ఏమెందుకలా అంటున్నావు? తన పక్కనే కూర్చున్న వ్యక్తి కుతూహలంగా అడుగుతున్నాడు. అది అంతేలే, సైకాలజీ చదివిన వాడిని కదా, నీకు అర్థమైందంటూ నవ్వేశాడు. పెళ్లి అయిపోయింది, ఒక మారమైనా ఉండాలిరా మనోహర్ అంటూ ముందరే షరతు పెట్టిన మూలాన తను ఉండిపోయాడు. మరునాడు నరేష్ మనోహర్కు హాసిని భర్త శేఖర్ను పరిచయం చేశాడు. శేఖర్ ఆడిటర్గా పనిచేస్తూ బాగా సంపాదిస్తున్నాడని, ఆస్తిపాస్తులు ఉన్నవాడని నరేష్ చెప్పాడు. ఇంతలో హాసిని వచ్చిందక్కడకు. పట్టు చీరలో నగలతో మెరిసిపోతుంది. ఆమె రాకతో ఏదో దివ్య సుగంధం ఆ పరిసరాలను నింపేసింది. నరేష్ మనోహర్కి మా వదినిగారంటూ పరిచయం చేశాడు. హాసిని శేఖర్తో చిరాగ్గా ఏదో మాట్లాడి అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఆ తరువాత తనే శేఖర్తో మాటలు కలుపుతూ సన్నిహితుడైనాడు. నా భార్య చాలా అందంగా ఉంది కదూ మనోహర్ గారు?
మీరు చాలా అదృష్టవంతులు బ్రదర్. మీతో నా భార్య అందం గురించి మాట్లాడటం సంస్కారం కాకపోవచ్చు. మీరు నాకు ఆత్మీయులుగా అనిపించి నా ఆవేదనను మీతో పంచుకోవాలనిపించింది. నేను మీ ఆత్మీయుడినే, పర్వాలేదు చెప్పండి శేఖర్ గారు. మాది ప్రేమ వివాహం. హాసినియే నన్ను మొదట ప్రేమించింది. మా చెల్లెలికి స్నేహితురాలు హాసిని. తరచుగా మా ఇంటికి వస్తుండేది. అప్పట్లో నేను ఆడిటర్గా ప్రాక్టీస్ పెట్టి బాగానే సంపాదిస్తున్నాను. హాసినికి మా ఆస్తి, ఐశ్వర్యం, నా సంపాదన పట్ల ఆకర్షితురాలైంది. తనది సాధారణమైన మధ్యతరగతి కుటుంబం. వాళ్ళ నాన్న ఏదో గవర్నమెంట్ డిపార్ట్మెంట్లో క్లర్కుగా చేస్తూ ఉండేవాడు. హాసిని కాక రాగిణి అనే అమ్మాయి కూడా ఉంది వారికి. రాగిణి బాగా తెలివైంది, మెరిట్ స్టూడెంట్. హాసిని ఆడుతూ పాడుతూ కాలం గడిపేసేది. ఒకరోజు మా ఇంట్లో ఎవరి లేని సమయంలో వచ్చింది హాసిని. వస్తూనే సోఫాలో కూర్చుని ఏడవడం మొదలుపెట్టింది. ఏమైంది హాసిని అంటూ ఆందోళనగా అడిగాను. నాకు పెళ్లి సంబంధం చూశాడు మా నాన్న. వయసులో నాకంటే 10 ఏళ్లు పెద్ద. కట్నకానుకలేమీ వద్దన్నారని మా నాన్న ఇంతకంటే గొప్ప సంబంధం తేలేనని, పైగా గవర్నమెంట్ జాబ్ చేస్తున్నాడంటూ నన్ను అతన్ని పెళ్లి చేసుకోమని బలవంతం చేస్తున్నారు. నాకు సంబంధం ఇష్టం లేదు శేఖర్. మరి ఆ విషయం చెప్పొచ్చు కదా మీ నాన్నగారికి? అంతా అయిపోయింది శేఖర్. కానీ మా నాన్న తను తెచ్చిన సంబంధం చేసుకోపోతే చచ్చిపోతానంటున్నాడు. బావురమని ఏడుస్తూ నన్ను చుట్టుకుపోయింది. నేను నిన్ను ప్రేమిస్తున్నాను శేఖర్ అనేసరికి తెల్లబోయాను. నేను అనాకారిని. చిన్నప్పుడు నా కుడికాలికి పోలియో సోకింది. ఎంత వైద్యం చేయించినా నా కాలు బాగు అవ్వలేదు. కుంటుతూ నడుస్తాను. నేను అదే విషయం చెబితే నీ బాహ్య సౌందర్యం కంటే నీ అంతర సౌందర్యాన్ని ప్రేమిస్తున్నానంటూ నన్ను ఇంకా తన కౌగిలిలో బిగించేస్తూ, చెప్పు శేఖర్, నేనంటే నీకు ఇష్టమే కదూ, మనం పెళ్లి చేసుకుందాం అంటూ మొత్తానికి నా చేత ఒప్పించింది. మా పేరెంట్స్ కూడా ఆస్తి లేకపోతేనేమి, మంచి మనసున్న అందమైన అమ్మాయి ఇంటి కోడలిగా వస్తుందని సంబరపడ్డారు. మా పెళ్లి జరిగిపోయింది. ఒక సంవత్సరం పాటు అందరినీ నమ్మించింది. అదొక గొప్ప నాటకమని తరువాతగాని నాకు అర్థం కాలేదు. హాసినిని నేను పెళ్లి చేసుకుని మోసపోయాను మనోహర్. అప్పుడు ఆమె బాహ్య సౌందర్యం మాత్రమే చూడగలిగాను. కానీ ఆమె అంతర్సౌందర్యం ఏమిటో ఎలా తెలుస్తుంది? హాసిని డబ్బు మనిషి, అహంకారం ఎక్కువ. నన్ను అస్సలు పట్టించుకోవడం మానేసింది. తన స్నేహితురాలను ఇంటికి తీసుకొచ్చేది. ఆ సమయంలో నేను వాళ్ళ సమీపంలో ఉండకూడదు. పొరపాటున వెళితే ఆ తరువాత నన్ను ఒకటే చీదరించుకునేది. కాలెగరేసుకుంటూ కుంటుతూ నడుస్తావు, వాళ్ళంతా కుంటి మొగుడంటూ నవ్వుకోరా అనేది. నేను నల్లగా పీలగా ఉంటానట. నన్ను నా కుటుంబం నుంచి విడదీసి వేరే కాపురం పెట్టించింది. ఏదైనా అంటే చచ్చిపోతానని బెదిరిస్తోంది. తన మాటే నెగ్గాలి, ఇంట్లో తనదే రాజ్యం. నా బంధువులెవరూ మా ఇంటికి రాకూడదు. ఇదేమని అడిగితే రాద్ధాంతం చేసి నేను కాబట్టి నీలాంటి అనాకారిని చేసుకున్నాను, నా కర్మ కొద్దీ దొరికావంటుంది. నా భార్య మూలానే నా ఆరోగ్యం దెబ్బతింది. తను నన్ను మోసం చేసి పెళ్లి చేసుకుంది. నన్ను ప్రేమించానని చెప్పడం అబద్ధం. వాళ్ళ నాన్న తనకు పెళ్లి సంబంధం చూశాడని చెప్పడం కూడా అబద్ధమే. మా ఆస్తిపాస్తులను చూసి నన్ను ట్రాప్ చేసింది. హాసిని నిజంగా నన్ను ప్రేమించిందనుకుని గుడ్డిగా నమ్మేశాను.
ఇప్పుడు చెప్పండి మనోహర్, మీరు అనుకున్నంత అదృష్టవంతుడినా నేను? నిర్జీవంగా నవ్వుతూ ప్రశ్నించాడు. శేఖర్ దీనగాథకు నా కళ్ళమ్మట రెండు కన్నీటి బొట్లు రాలిపడ్డాయి. ఓదార్పుగా అతని భుజాన్ని తట్టాను. మనిషిలో ఉండే మానవత్వం, మంచితనాల వల్ల వచ్చేదే అసలైన అందమని అప్పుడు అర్థమైంది. కథ సమాప్తం. కథ నచ్చితే లైక్ చేయండి. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. Thank you.